హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు నవరాత్రి సిరీస్లో భాగంగా మంచి స్వీట్ రెసిపీ రవ్వ కేసరి తయారు చేస్తున్నాను. కలర్ చూసి ఏంటి ఇలా ఉందనుకుంటారేమో, నేను ఆర్గానిక్ బెల్లం యూజ్ చేశాను ఇక్కడ. మనం చేతితో తీసినప్పుడు చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలనిపించేలాగా ఉందండి. అంత బాగా వచ్చింది రవ్వ కేసరి. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. పాన్ వేడైన తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ కింద బాదం పప్పులు, జీడిపప్పులు తీసుకున్నాను. కిస్మిస్ వేయట్లేదు నేను, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసి వేయించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు ముక్కలుగా చేసి వేయించుకోవాలి. జీడిపప్పులు కొంచెంసేపు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే బాదం పప్పులు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని కూడా వేసి వేయించుకోవాలి. బాదం పప్పులు వేగడానికి టైం పడుతుంది, సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. ఈ రవ్వ కేసరికి నెయ్యి ఎక్కువ పడుతుందండి. నేను కప్పు రవ్వ తీసుకున్నాను, నెయ్యి కూడా దగ్గర దగ్గర కప్పు నెయ్యి పడుతుంది. ఎంత నెయ్యి ఉంటే అంత సాఫ్ట్గా ఉంటుంది కేసరి, మన చేతికి అంటుకోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు బాదం పప్పు జీడిపప్పు వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని రవ్వ కూడా వేసి వేయించుకోవాలి. నేను ఏ రవ్వ తీసుకున్నాను చెప్పలేదు, బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అని కూడా అంటారు. రవ్వ మొత్తం ఈవెన్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. రవ్వ కంపల్సరీ వేయించుకోవాలి, వేయించుకుంటేనే కేసరి బాగుంటుంది. ఫ్లేమ్ సిమ్లో పెట్టి రవ్వ వేయించుకుంటూ మరో పక్కన నీళ్లు కూడా వేడి చేసుకోవాలి రవ్వలో పోసుకోవడానికి. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్లు వేడి చేసి పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం తీసుకున్నాను. ఒక అరకప్పు వాటర్ పోసుకుని బెల్లం కరగబెట్టుకోవాలి. మధ్య మధ్యలో రవ్వ కలుపుకుంటూ ఉండాలి, వదిలేయకూడదు, కలర్ మారిపోతుంది అడుగున. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. బెల్లంలో 4 యాలకులు కూడా దంచుకుని వేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వుని రవ్వలోనే వేసేస్తున్నాను. లేదంటే రవ్వలోకి నీళ్ళు వేడి చేసుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో అయినా వేసుకోవచ్చు, మంచి కలర్ కోసం అండి. ఇప్పుడు రవ్వ వేగిపోయింది, కొంచెం కొంచెంగా పోసుకోవాలి నీళ్లు, ఒకసారి పోయకూడదు. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. వేయించిన రవ్వ తొందరగా నీళ్లు పీల్చుకుంటుంది. నీళ్లు పోసుకుని మనం గరిటె తిప్పుతుండగానే మొత్తం నీళ్ళంతా లాగేసుకుని దగ్గరకు వచ్చేస్తుంది. 2 నిమిషాలు ఉడికిపోతుంది రవ్వ. ఉండలేమి లేకుండా గరిటెతో బాగా కలుపుకోవాలి. రవ్వ వేయించుకోవడం వల్ల ఉండలు కట్టవు, కానీ అడుగున పట్టుకుంటుంది, కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, కలుపుతుండగానే దగ్గరకు వచ్చేసింది రవ్వ అంతా. ఒక్క నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
రవ్వ చక్కగా ఉడికిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు బెల్లం పాకం వేసేసుకోవాలి. ఇందులో మూత తీసిన తర్వాత రవ్వ ఒకసారి బాగా ఇలా కలుపుకొని బెల్లం పాకం పోసుకోవాలి. నేను కలరే వాడట్లేదు, కుంకుమ పువ్వు వేసాం కదా, కలర్ తెలుస్తుంది మధ్య మధ్యలో. బెల్లం వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది. అందులోనే నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం నీళ్ళు వేసుకోవాలి. బెల్లం నీట్గా ఉంది, నలకలు ఏమి లేవు. నేను అందుకే అలా పోసేస్తాను డైరెక్ట్గా. నలకలు ఏమైనా ఉన్నాయి తుక్కు అనుకుంటే ఫిల్టర్తో వడపోసుకుని పోసుకోండి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. రవ్వ అలా ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం కలుపుకోవాలి సాఫ్ట్గా వచ్చేలాగా. వేసుకున్న బెల్లం నీళ్ళు రవ్వ కంప్లీట్గా పీల్చుకునేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండంగానే కేసరి దగ్గరకు వచ్చేస్తుంది. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత నెయ్యి కూడా వేసి కలుపుకొని తిప్పుకుంటూ ఉండాలి. రవ్వ ఎక్కువగా ఉడకకూడదు, మగ్గాలి. నీళ్ళు ఎక్కువైపోయి రవ్వ బాగా మెత్తగా ఉడికిపోతే టేస్ట్ ఉండదు కేసరి. నేను చెప్పిన ఈ కొలతల్లో స్వీట్ చాలా బాగా వచ్చింది. చెప్పాను కదా, నెయ్యి ఎంత వేసుకుంటే ఎక్కువగా అంత బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెయ్యి వేసుకుని కలుపుతుండగానే ఆ నెయ్యి అంత స్వీట్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నేను ఒక రకంగా మేము తినాలని చెప్పేసి తక్కువే వేశాను. స్వీట్ పైన నెయ్యి తేలేంత వరకు వేసుకోవచ్చు. అలా వేసుకుంటేనే స్పూన్ కంటుకోకుండా వస్తుంది స్వీటు. ఎంత నెయ్యి వేసుకున్నా మనం పీల్చుకుంటానే ఉంటుంది. ఇలా బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం డ్రై ఫ్రూట్స్ని పైన వేసుకోవడానికి వండించుకుని మిగతా అన్ని వేసేసుకుంటున్నాను నేను. బాగా కలుపుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా నివేదించడానికి మనం ఎప్పుడైనా విడి రోజుల్లో కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ రవ్వ కేసరి చాలా బాగా వచ్చింది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ అంటారా, మీరు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు. ఈ రవ్వ కేసరికి వాటర్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.